హాయ్ ఎవ్రీవన్, కొబ్బరి బెల్లం లడ్డు ఎలా ప్రిపేర్ చేయాలో నేను ఈ వీడియో చూపిస్తాను. వర్షాకాలం కొబ్బరి ఎండదు కదా, అందుకు లడ్డు చేసుకుందాము. చూడండి, నేను ఒక 2 టెంకాయలు దీపావళికి ఫెస్టివల్ అనేసి కొట్టానండి దేవునికి. ఇంకా వర్షాకాలం అనేసి నేను లడ్డు చేస్తున్నాను. చూడండి, తగినన్ని బెల్లం తీసుకొని మెత్తగా నలుపుకొని ఇంకా పెనం పెట్టుకొని ఆవు నెయ్యి అండి, ఇది ఆవు నెయ్యి ఒక స్పూన్ తీసుకొని బాగా వేగాక బెల్లం అందాజుతో తీసుకుందాము. ఒక 100 నుంచి 150 గ్రామ్స్ తీసుకొని తగినన్ని వాటర్ వేసుకొని చూడండి, నేను ఎలా అయితే పాకం లాగా పడుతున్నాను మీరు కూడా అలానే పట్టండి. ఉంట అనేది బాగా వస్తుంది. ఒక మీడియం ఫ్లేమ్లో ఒక 10 నుంచి 15 నిమిషాలు బాగా ఉడికించండి. అంతలో మనం మిక్సీ బౌల్లోకి మనం సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి కొబ్బరి అనేది. ఈ విధంగా చూడండి, వాటర్ లేకుండా ఈ విధంగా పేస్ట్ చేసుకోండి. ఇంకా బెల్లం పాకం అయిందండి, అంటే బాగా ఉడికితే సరిపోతుంది దగ్గర అయితే. దాని తర్వాత కొబ్బరి మనం ఏదైతే మిక్సీ బౌల్లో పేస్ట్ చేసుకుంటామో అది ఇలా వేసుకుందామండి. చూడండి, ఈ విధంగా చేయండి, లడ్డు అనేది చాలా బాగుంటుంది. కొబ్బరి లడ్డు. చిటికెడంత నువ్వులు అంటే 2 to 3 table spoons వేయించుకొని మీరు కొబ్బరిలో వేసేయండి. తినేటప్పుడు చాలా బాగుంటుంది. నువ్వులు తెల్ల అయినా నల్ల అయినా ఏవైనా వేసుకోవచ్చు. ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. చూడండి, ఉడికింది, గట్టి పడుతుంది, చిక్కగా అవుతుందని. చూడండి, ఈ విధంగా ఉడికించుకోండి అడుగు అంటకుండా. ఈ లడ్డు మటుకు చాలా బాగుంటుంది. కొబ్బరి వేస్ట్ అయిపోతుంది అని అనుకోవద్దు, ఇలా కొబ్బరి లడ్లు చేసుకోండి, హెల్త్ కూడా చాలా మంచిది. కొబ్బరితో చట్నీ కూడా చేసుకోవచ్చు. చూడండి, ఒక 10-15 నిమిషాలు చల్లారివ్వండి. చల్లారినాక ఇలా గట్టిగా అయిపోతుందండి. ఈ విధంగా ఇంకా మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకొని ఉంటలు చేసుకుందాము. ఈ విధంగా ఉంటలు చేసుకోండి. ఈ లడ్డు మటుకు చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేసి చూడండి. ఉంట చూడండి ఎంత బాగా వస్తుందో, ఇలా మెత్తగా బాగుంటుంది. చిన్నపిల్లలు మటుకు నోట్లో వేసుకుంటే మింగేస్తారు బాగా. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.